Welcome to Green Land Real Estates YouTube channel. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈరోజు మీకు పన్నెండు సెంట్లలో ఆరు వందల పది పది గజాలలో ఓపెన్ ప్లాట్ చూపిస్తున్నానండి. ఇది ఈస్ట్ సౌత్ కార్నర్ బిట్ అండి. ఈస్ట్ వచ్చేసి నలభై అడుగుల రోడ్డు అండి. సౌత్ సౌత్ వచ్చేసి విజయవాడ హైదరాబాద్ నేషనల్ హైవే అండి. ఈ రెండు రోడ్ల కార్నర్ కార్నర్లో ఆరు వందల పది గజాలు అంటే పన్నెండు సెంట్లలో ఓపెన్ ల్యాండ్ చూపిస్తున్నాను, ఓపెన్ ప్లాట్ చూపిస్తున్నానండి. ఇది సెంట్ వచ్చేసి వీళ్ళు తొమ్మిది లక్షలు చెప్పడం జరుగుతుందండి. ఇది గజం వచ్చేసి పద్దెనిమిది వేలు పడుతుందండి. ఇది నాలా కన్వర్స్కి సంబంధించినటువంటి ప్లాటు. అలాగనే పంచాయతీ అప్రూవల్ కూడా ఈ ఈ ల్యాండ్కి ఉందండి. ఇది గవర్నమెంట్ వాల్యూ వచ్చేసి మూడు వేల తొమ్మిది వందలు ఉందండి. ఇది ఏరియా వచ్చేసి విజయవాడ నుండి హైదరాబాద్కి వెళ్ళేటప్పుడు ఏదైతే మిక్ కాలేజీ అంటే కంచికచర్ల దాటిన తర్వాత మిక్ కాలేజీ బస్ స్టాప్ ఉందో, అలాగనే పెరకలపాడు స్టేజీ ఉందో, పెరప పెరకలపాడు స్టేజీకి ఆనుకొని ఉన్నటువంటి ప్లాట్ అండి. విజయవాడ హైదరాబాద్ నేషనల్ హైవేకి ఆనుకొని ఉన్నటువంటి ప్లాటు. అలాగనే మనకేదైతే నూట ఎనభై తొమ్మిది కిలోమీటర్ల ఔటర్ రింగ్ రోడ్డు ఉందో, ఔటర్ రింగ్ రోడ్డుకి ఒక ఫిఫ్టీ మీటర్స్ దూరంలో ఉన్నటువంటి ల్యాండు, విజయవాడకి థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉన్నటువంటి ల్యాండు. ఇటు నుండి అమరావతి ఏదైతే మనకి చెవిటికల్ దగ్గర బ్రిడ్జి పడుతుందో అమరావతికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ డ్రైవ్లో ఉన్నటువంటి ప్లాట్ అండి. మళ్ళీ మళ్ళీ ఇలాంటి కమర్షియల్ ల్యాండ్ దొరకదండి. మీరు చూస్తున్నారు, ఇది నేషనల్ హైవే అండి. నేషనల్ హైవేకి ఆనుకున్నటువంటి ల్యాండ్ అండి. ఇంకా ఈ ప్లాట్ గురించి, ఈ ల్యాండ్ గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ నెంబర్ కాల్ చేయండి. అలాగనే మా Green Land Real Estate YouTube channel subscribe చేసుకుని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మా ఛానల్ని ప్రోత్సహించండి. Thank you, thank you very much.